Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So చాలామంది విద్యార్థులు ఈ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరియు ఎలా వచ్చింది పేపర్, మరి క్వశ్చన్ పేపర్ ట్రెండ్ ఎలా ఉంది? సో DSC పరీక్ష మొట్టమొదటిసారిగా ఆన్లైన్లో ఎగ్జామ్స్ తెలంగాణ రాష్ట్రం పెట్టింది కాబట్టి చాలామంది విద్యార్థుల కోరిక మేరకు ఈ వీడియోని నేను చేయడం జరుగుతుంది. సో చాలామంది విద్యార్థులు, నేను చాలా సందర్భంలో కూడా మీకు చెప్పాను, సో లైవ్ సెషన్లో కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో ఆన్లైన్ ఎగ్జామ్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఆన్లైన్ పరీక్ష మీకు చాలా ఈజీగా వస్తుంది, ఎక్కడా టెన్షన్ పడని అవసరం లేదు. అందరికీ మంచి మార్క్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో క్వశ్చన్ పేపర్ చాలా ఈజీగా వచ్చింది. సో చాలా ఈజీగా వచ్చింది మిత్రమా. సో ఇందులో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో ఒక్కసారి ప్రయత్నం చేద్దాం ఇక్కడ. సో రైట్ మిత్రమా, సో ఈ రోజు వచ్చిన SGT first షిఫ్ట్లో వచ్చిన ప్రశ్నలని సరళి చూసినట్టయితే చాలా ఈజీగా అండి. SGT అని కాదు, ఆల్ సబ్జెక్ట్స్ కూడా ఈజీగా ఉంటాయి. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కావున చాలా ఈజీగా ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. సో పేపర్ చాలా ఈజీగా వస్తుంది మిత్రమా. సో లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి తప్పకుండా మీరు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాము. సో మీరే ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ కూడా మీరే చెప్పాలి మిత్రమా. So first question, so right, cubic root of 1728 is equal to 2 of x plus 1 అయినా x విలువ ఎంత అన్నాడు. So what is the cubic root of? So cubic root of 12 cube. So 12 cube whole power 1 by 3 nth root of. So 3 3 cancel, 2 of x plus 1. So 12 is equal to of x plus 1, 2 1 ja 2 6 ja. So x is equal to 5. So answer is 5. Answer is 5. So answer very simple. ఎవరు కూడా కామెంట్ చేయలేదు. ఆన్సర్ చూడండి ఒకసారి. So answer is 5. So next question. So next question చేసే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. సో ఆన్సర్ చేయండి. వాయిస్ వినపడుతుందా?
సో వాయిస్ వినపడుతుందా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక సమాంతర చతుర్భుజం ఆసన్న కోణాల నిష్పత్తి 5:7 అయినా ఆ కోణాలు వరుసగా. సో ఆసన్న కోణాలు సమాంతర చతుర్భుజములోని రెండు ఆసన్న కోణాలు ఎల్లప్పుడూ ఆసన్న కోణాల మొత్తం సంపూరక కోణం. సో 5:7 రెండు కోణాల మొత్తం 180 డిగ్రీస్కి ఈక్వల్. సో ఎన్ని పార్ట్స్ ఉన్నది? 11 పార్ట్స్ ఉన్నది. So 1 8 11 parts, 11 12 parts. So 12 parts, 12 పార్ట్స్కి 180 డిగ్రీస్ అయితే so how much is one parts? 12 1 జా 12 15 జా. So is equal to 5 into 15, so 7 into 15, so is equal to 75 degrees, 105 degrees. So very simple, very good, very good answer, very good, 75 105. So very simple shortcut method. So right, next question. Good afternoon, good afternoon, very good afternoon all of you. So right, next question, next question చెప్పేసేయండి. So right, very good. Next question, 1 908, 908 into 892. ఇలాంటి క్వశ్చన్ని మొత్తం చేయొద్దు. లాస్ట్ ఆప్షన్ చూడండి, 8 ఏముంది? 6. అంటే యూనిట్ డిజిట్లో 6 వచ్చే ఆన్సర్ డైరెక్ట్గా చెప్పొచ్చు. యూనిట్ డిజిట్లో 6 వచ్చే ఆన్సర్. సో ఆన్సర్ వెరీ సింపుల్గా యూనిట్ డిజిట్లో 6 వచ్చే ఆన్సర్ చూసుకోవాలి ఫస్ట్ ఆప్షన్లో. So right, any one answer చెప్పేసేయండి. ఇది ఆన్సర్ ఎంత అవుతుంది? యూనిట్ డిజిట్లో 6 వస్తుంది. నాలుగు ఆప్షన్లో యూనిట్ డిజిట్లో 6 వస్తే అప్పుడు నువ్వు మల్టిప్లికేషన్ చేసుకోవాలి. సో డైరెక్ట్ ఆన్సర్ చెప్పేసేయండి. వెరీ సింపుల్ షార్ట్ కట్, అంటే చాలా సింపుల్గా వచ్చిందండి. మీరు ఎక్కడా కూడా టెన్షన్ పడని అవసరం లేదు. పేపర్ చాలా ఈజీ, చాలా ఈజీగా వచ్చింది పేపర్. రోజు కూడా ఇలానే వస్తుంది. So very good, 809936, very good answer. So 809936, very good. Wrong mistakes అండి, కింద వాళ్ళు మిస్టేక్ చేశారు చూసుకోండి. సో రైట్, మిస్టేక్ చేయొద్దు, తెలిసి మిస్టేక్ చేయొద్దు మిత్రమా.
సో 809936, very good, 9936. So answer చూడండి, యూనిట్ డిజిట్లో 6 ఉండే ఆన్సరు. సో యూనిట్ డిజిట్లో 6 ఉండే ఆన్సర్ చూసుకోవాలి. వెరీ సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా యూనిట్ డిజిట్లో 6 ఉండే ఆన్సరే చూసుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాని. Next question. So right, 25 నుండి 50 వరకు గల ప్రధాన సంఖ్యలు ఎన్ని కాదండి? సగటు అడిగాడు, యావరేజ్, యావరేజ్ అడిగాడు, సగటు అడిగాడు. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ నాన్న. టుడే క్వశ్చన్స్ సార్ ఇవి. ఎస్ ఎస్, టుడే క్వశ్చన్స్ ఇవే, ఇవే వచ్చాయి SGT వారికి. టుడే క్వశ్చన్స్ ఇవే అండి, యాజ్ it is. కాకపోతే ఆప్షన్స్ లేవు. ఎగ్జామ్ పోయి వచ్చిన మన స్టూడెంట్స్ కాల్ చేసి ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. సో మస్త్ ఈజీగా వచ్చింది సార్ పేపర్ అన్నాడు. సో ఎప్పుడైతే పేపర్ ఈజీగా వస్తుందో కటప్ చాలా దగ్గరగా కట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. పేపర్ చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుందండి పేపరు. నేను అంత ముందుకు వీడియోలలో కూడా చెప్పాను, ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటే పేపర్ ఈజీగా ఉంటుంది, అది మీ మెంటల్గా ఫిక్స్ అయిపోండి. మీకు తెలిసినవి ఉంటాయి, చాలా ఈజీగా ఉంటుంది పేపరు. సో ఎక్కడా కూడా చిన్న చిన్న మిస్టేక్ చేయకుండా మీరు ఎగ్జామ్ ప్రశాంతంగా రాయండి. So very good, good evening నాన్న, గుడ్ ఈవినింగ్. సో రైట్, ఇక్కడ చూద్దాం, చేసే ప్రయత్నం చేద్దాం. ఏనా good evening, good afternoon, very good, good afternoon. So hi, good afternoon. So ఈరోజు ఈవినింగ్ కూడా మళ్ళీ చెప్తాను, ఈవినింగ్ వచ్చే పేపర్ కూడా మళ్ళీ చెప్తాను మిత్రమా, ఈవినింగ్ వచ్చే పేపర్ కూడా చెప్తాను. సో ఈవినింగ్ వచ్చే పేపర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. Maths, physics, bio science questions కూడా చెప్తాను, ఓకేనా? రైట్, ఇప్పుడు ఈ ఆన్సర్ చెప్పండి, 38 చూద్దాం ఇక్కడ. సో రైట్, ఇక్కడ 25 నుండి 50 వరకు ప్రధాన సంఖ్యలు సగటు average. So average is equal sum of observations by number of observations. ఎన్ని ఉంటాయి సార్ అంటే 29 plus 31 plus 37 plus 41 plus 43 plus 47. So మొత్తం ఎన్ని ఉన్నాయి? 3 plus 3 6 by 6. So sum of observations by number of observations. So good afternoon, very good. So 7 3 10, 10 plus 18 28, 28 2 4 2 6, 6 4 10. So 10 plus 7 17, 17 20, 22 by 6. So right, cancel చేసుకుంటే 6 1 జా 6. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 6 3 జా. సో రైట్, 6 3 జా పోతుంది మాస్టర్, ఇక్కడ 18 పోతుంటే సో 4 ఉంటుంది. 6 7 జా 48, 37 ఆన్సర్. Very good.
ఓకేనా? చూసే ప్రయత్నం అయితే చేయండి, చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాని చేయండి. Next question 23 prime number కానీ బట్ 25 నుండి అన్నాడు. 23 రాదు మిత్రమా, 23 రాదు మిత్రమా. Very good. ఓహో సారీ, నేను 38 రాసింది, 38 మాస్టరు, సో సారీ. సో 38. అర్ధగోళం యొక్క వైశాల్యము ఇచ్చి ఏమడిగాడు? వ్యాసార్థం అడిగాడు. సింపుల్గా అర్ధగోళము ఫార్ములా, అర్ధగోళ వైశాల్యం formula area is equal to 2 pi r square. So 308 is equal to 2 into 22 by 7 into r square. So simplify చేయండి, ఆర్ వాల్యూ రాబట్టండి. స్పీడ్గా చెప్పండి సార్. ఓకే, thank you, చెప్తానా. Very good, చెప్పేసేయండి. సో 2 1 జా 2 1 జా 2 5 జా 2 4 జా. సో 11 టేబుల్లో 11 2 జా 11 1 జా 11 4 జా. సో 2 1 జా 2 7 జా. So 7 into 7 is equal to r square. So that implies r is equal to 7. Very good. వ్యాసార్థం చూడండి, స్క్వేర్ కాబట్టి రూట్ వస్తుంది కాబట్టి మనకు r is equal to 7, 14 కాదు 7. ఓకేనా? Right, next one.
Very good. So next question, square root of 9409 is equal to. So దీని పాయింట్ ఉంది ఇప్పుడు 9409. సో దీన్ని రాసుకుంటే 3 or 7 రాసుకోవచ్చు. ఏ రెండింటి మధ్యన ఉంది మాస్టర్ ఇక్కడ? ఇది చూడండి ఇక్కడ. సో 9కి 10కి చిన్నదేది 9. సో 93 or 97, 97 answer. So 9.7 రెండింటి తర్వాత బయటకు వెళ్ళింది కాబట్టి 1 డిజిట్ తర్వాత. So 9.7 answer, 9.7 answer, very సింపుల్గా. So right, next one, next question. చతురస్రం యొక్క భుజం పొడవు 54 మీటర్లు, దాని చుట్టూ 3 మీటర్ల బాట వేసి ఉంటే బాట వైశాల్యం. చతురస్రము 54 మీటర్లు, దీని చుట్టూ 3 మీటర్ల వెడల్పు కలిగిన బాట కలదు. 3 మీటర్ల వెడల్పు కలిగిన బాట కలదు. సో ఈ బాట వైశాల్యము అడిగాడు మిత్రమా. సో బాట వైశాల్యము అడిగితే సో బాహ్య బాట వైశాల్యము is equal to బాట వైశాల్యము is equal to వైశాల్యము is equal to 4W of భుజము A plus W. So formula ప్రకారంగా 4 into 3 of ఏ భుజం పొడవు 54 plus 3, so is equal to 12 into 57. Answer చెప్పేసేయండి ఫాస్ట్గా, ఫాస్ట్గా ఆన్సర్ చెప్పేసేయండి, ఆన్సర్ చెప్పేసేయండి మిత్రమా. ప్రతి ఒక్కరు కూడా లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ మిత్రులకు కూడా. మళ్ళీ ఈవినింగ్ పూట ఖచ్చితంగా మరి ఎన్నో క్వశ్చన్స్ తెలుగు అన్ని సబ్జెక్టులు కూడా ఈవినింగ్, ఈరోజు ఈవినింగ్ మా ఆఫ్టర్నూన్ జరిగే షిఫ్ట్ ఖమ్మంలో జరుగుతుంది. సో మన స్టూడెంట్సే రాస్తున్నారు. పక్కా మీకు అన్ని ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం వీలైనంత వరకు maths, physics, chemistry, all subjects so ఈరోజు ఈవినింగ్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో 7 o'clockకి రెడీగా ఉండండి. 7 to 6 బిట్వీన్లో ఖచ్చితంగా మీకు లైవ్లోకి వస్తాడు. మ్యాథ్స్ సార్ వస్తాడు, నేను మ్యాథ్స్ వస్తాను, ఫిజిక్స్ సార్ వస్తాడు. సో అదేవిధంగా బయో సైన్స్ మేడం వాళ్ళు కూడా అన్ని సబ్జెక్టులు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం లైవ్ కంటిన్యూషన్లో. సో మిస్ చేసుకోవద్దు మిత్రమా. సో ఆన్సర్ చెప్పేసేయండి, ఎంత వచ్చింది answer? Very good, 684. Very good. 684 ఏంటిది మాస్టర్ అది?
వైశాల్యం 684 వైశాల్యం అన్నాడు, metre square, 684 metre square. So ఇది ఆన్సర్ మిత్రమా. సో గుర్తుంచుకోండి. సో మనకు అందిన క్వశ్చన్స్ వరకైతే మనకు వీలైనంత వరకు చెప్పాను. సో మ్యాక్సిమం వీలైనంత వరకు చాలా ఈజీగా వచ్చింది పేపరు. సో మీరు ఎక్కడా కూడా డిస్కషన్ కావాల్సిన అవసరం లేదు, ఎక్కడా మీరు డిస్టర్బ్ కాకండి, మీకు తెలిసినవే ఉంటాయి, కొత్త పుస్తకాలు చదవకండి, ఓన్లీ ప్రీవియస్ ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ ఉంటే చూడండి మిత్రమా. సో ఎక్కడా కూడా టెన్షన్ పడిన అవసరం లేదు, ఎందుకంటే చాలా ఈజీగా వస్తుంది పేపరు. ఇదే ట్రెండ్ ఫాలో అవుతారు. సో ఆన్లైన్ ఎగ్జామ్స్ అంటేనే ఈజీగా ఉంటాయి. నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, ఆన్లైన్ ఎగ్జామ్స్ చాలా ఈజీగా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఎగ్జామ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో మీకు అన్ని సబ్జెక్టులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఎవ్రీడే సబ్జెక్ట్స్. సో మిత్రమా, ఎవరు కూడా మిస్ చేసుకోని అవసరం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మర్చిపోకు మిత్రమా, ఎల్లప్పుడూ మీకు తోడు ఉండే మీ Sunrise Academy, me Nani Yadav. Thank you.